సిగ్గుగలదంటుండ్రు సృష్టిలో పలివారు, వెర్రివేమనగని వెరుగుపడిరి. తనకు గలుగు సిగ్గు దైవమెరుగడా, విశ్వదాభిరామ వినురవేమ. లోకులు తామే సిగ్గుగలవారమని తలచి దిగంబరంగా సంచరించు వేమనను చూసి ఆశ్చర్యపడుతూ ఉంటారు. మనం సిగ్గుగా భావించే అవయవం కప్పిన దేవుడికి అది కనిపిస్తుంది, కానీ మానదు కదా. ముక్తి మార్గమునకు మూలమైనట్టి గ్రంథమంత జనులు గడిచి చదువా, విన్నవారికెల్ల విభవముల్ కలవయా, విశ్వదాభిరామ వినురవేమ. ఈ గ్రంథరాజ్యం మోక్షార్థికి కరదీపిక. దీన్ని విన్న చదివిన సకల సంపదలు కలుగుతాయి. వేమనిట్లు చెప్పే వేల పద్యంబులు తప్పులెన్నియున్న నొప్పియుండు, తత్తరపడకందు చిత్తంబు నిలుపుము, విశ్వదాభిరామ వినురవేమ. వేమన ఇట్లు వేల కొద్ది పద్యాలు చెప్పాడు. తప్పులు ఉన్నను ఒప్పులుగా భావించి మనస్సు నిలిపి తొట్రుబాటు లేక చదవాలని విన్నపం.
ఇహపరంబులకును నిధి సాధనంబని వ్రాసి చదివి విన్న వారికెల్లా మంగళంబులొనరు మహిలోన నిజమిది విశ్వధాభిరామ వినురవేమ. ఇహపరాలయందు సమస్త సుఖ శుభదాయకమైన వీటిని వ్రాసినా చదివినా విన్నా అశేష సంపదలు సంప్రాప్తించుకాక. రూపవంతులట్లు రూపులు ముగ్గురు వారి వారి నెరిగి గారవింప మొదల తానేయుండి మోక్షంబుగల్గురా విశ్వదాభిరామ వినురవేమ. త్రిమూర్తులు రూప దివ్యగుణ విశేషాదులున్నట్టివారు. వారిని ముగ్గురిని తెలియాలంటే ముందు ఆత్మతత్వం బాగా తెలియాలి. త్రిమూర్తుల్ని భక్తితో సేవించి ఎందరో మోక్షగాములైరి, వారిని అనుసరించండి. పుడమియప్పురంబు బురికొనే జగములా రక్ష చేయగల్గు రాజులెవరు? మహిపతియను పేరు మనుజునా కేడదో విశ్వదాభిరామ వినురవేమ. ఈ సువిశాల జగాన్ని ఏ మానవ మాత్రుడు మాత్రం ఏలగలడు? కనుక మానవులను రాజు శబ్దంతో వినతించుట ఎంత సబబో మీరే ఆలోచింతురుగాక.
గోచి విడుచు యోగి గోతిగా నాడించి వెర్రివాని చేసి వెతల జిక్కా జేయునయ్యలేమి జేసెదరో రేలా విశ్వదాభిరామ వినురవేమ. దిగంబరంగా ఉండే యోగులను చూస్తే ఈ జనులకు హేళన చేయ బుద్ధే తప్ప అతని తత్వమెరగ బుద్ధి కలగదు. రాజైనా సరే అహం విడిస్తే అంతా నగ్నమే. అహం మహావస్త్రం.